Hello guys, welcome back to my channel. ఈరోజు మీరు నా వాయిస్ని అయితే భరించాల్సి ఉంటుంది, ఎందుకంటే నాకు టూ డేస్ నుంచి ఫుల్ కాఫ్ అయితే ఉంది. సో అది తగ్గేదాకా వాయిస్ ఇట్లానే ఉంటుంది, లేదంటే వీడియో చేయడం మానేస్తా కొద్ది రోజులు, లైక్ మళ్ళీ రీకవర్ అయ్యే వరకు. ఈ వీడియోలో మన టాపిక్ ఏంటంటే యాంటీగ్రావిటీలో మనం తయారు చేసిన యాప్ని మనం ఆల్రెడీ ప్లే స్టోర్లో కూడా అప్లోడ్ అయితే చేసేసినాం. మన యాప్ అయితే ప్రొడక్షన్ యాక్సెస్ కూడా పొందింది. ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పేది ఏంటంటే మనం ఆల్రెడీ రిలీజ్ చేసిన యాప్స్ని ఎట్లా అప్డేట్ చేయాలి అని. సి ఆబ్వియస్లీ మనం యాప్ని అయితే ఫ్రీక్వెంట్గా అప్డేట్ అయితే చేస్తుంటాం. అప్డేట్ ఎట్లా చేయాలో ఈరోజు అయితే మీకు చూపిస్తాను. ఫస్ట్ దీనికి మీరు యాంటీగ్రావిటీ అయితే ఓపెన్ చేసుకోండి. యాంటీగ్రావిటీ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు చేయాల్సిన పని ఏంటంటే, మీరు టెస్టింగ్ కోసం లైక్ నేను ఇది పజిల్ గేమ్కి సంబంధించింది. సో ఇక్కడ నేను టెస్టింగ్ తర్వాత నా లెవెల్స్ అన్నింటినీ లాక్ చేసేసినాను. అండ్ ఇక్కడ వర్షన్ అయితే అప్గ్రేడ్ చేసిన. ఇంతకుముందు ఇక్కడ డిఫరెంట్ వర్షన్ నెంబర్ అయితే ఉండేది. సో నేను ఇక్కడ వన్ పాయింట్ వన్ పాయింట్ జీరో అనే వర్షన్ నేమ్ అయితే ఇచ్చినాను. అండ్ తర్వాత ఇక ఇది రెడీ టు పబ్లిష్ అనమాట. లైక్ డీబగ్ సెట్టింగ్స్ ఏమైనా మీరు చేంజ్ చేసి ఉంటే లైక్ టెస్టింగ్ చేసేటప్పుడు అవన్నిటిని నార్మల్ చేసేసి ఇప్పుడు మీరు ప్లే స్టోర్లో అప్లోడ్ చేయాలంటే లైక్ మీకు యాప్ బండిల్ అయితే కావాలి. ఇప్పుడు నేను యాప్ బండిల్ని ఎట్లా క్రియేట్ చేయాలో అయితే చూపిస్తాను. ఇది ఫ్లటర్ అప్లికేషన్ అనమాట. సో ఇక్కడ Flutter Flutter build app bundle Flutter build app bundle అని అయితే ఇస్తున్నాను. ఎంటర్ ప్రెస్ చేస్తున్నా. If in case ఈ టెర్మినల్ మీకు ఇక్కడ కనిపించకపోతే ఇక్కడ కనిపిస్తుంది కదా, సో ఈ టాగుల్ ప్యానల్ పైన నొక్కితే లేదంటే కంట్రోల్ జే నొక్కినా కూడా ఓపెన్ అవుతుంది. సో ఇట్లా టెర్మినల్ ప్యానల్ అయితే ఓపెన్ అవుతుంది. If in case మీకు ఇక్కడ ఏమైనా ఎర్రర్స్ ఉంటే ఇక్కడికి వెళ్ళి మీరు కొత్త టెర్మినల్ తీసుకొని సో ఆ కొత్త టెర్మినల్లో ఆల్సో మీరు కరెక్ట్ చూసుకోవాల్సింది ఏంటంటే ఈ పాత్ ఉంది కదా, సో ఈ పాత్ కరెక్ట్ ఉందా లేదా. ఈ పాత్ ఒకవేళ కరెక్ట్ లేకపోతే ఇక్కడ మీ కమాండ్స్ అయితే రన్ అవ్వవు. సో ఇది మేక్ షూర్, ఇది ఖచ్చితంగా చూసుకోండి అనమాట. ఆల్సో మీరు ఫస్ట్ టైం చేసేటప్పుడు అయితే దాని గురించి నేను ఒక వీడియో అయితే చేస్తాను. లైక్ ఫస్ట్ టైం రిలీజ్ చేసేటప్పుడు ఏ థింగ్స్ని మేక్ షూర్ చేసుకోవాలి అండ్ రిలీజ్ చేసే దానికన్నా ముందు ఒక చెక్ లిస్ట్ని అయితే పా పాటించాల్సి ఉంటుంది. ఆ చెక్ లిస్ట్ గురించి అయితే నేను పూర్తిగా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఈ వీడియోలో అయితే ఎగ్జిస్టింగ్గా పబ్లిష్ అయిన యాప్లో అప్డేట్స్ ఎలా చేయాలనే విషయం అయితే నేను డిస్కస్ చేయబోతున్నా. సో ఇది నాకు తెలిసి కొంచెం టైం పడుతుంది మన యాప్ బండిల్ తయారవ్వడానికి. సో మనమైతే వెయిట్ చేద్దాం. ఓకే, ఇది బిల్డ్ అయ్యేలోపు నేను ఇక్కడ క్రోమ్లో మీకు ఈ గూగుల్ ప్లే కన్సోల్ ఆల్రెడీ మీకైతే దీని గురించి అయితే తెలిసి ఉంటుంది. ఆల్రెడీ గూగుల్ ప్లే కన్సోల్ ఉంటే అందులో పబ్లిష్ ఈ ఇప్పుడు మనం అప్డేట్ చేస్తున్న యాప్ ఈ పజిల్ ఐక్యూ స్మార్ట్ స్లైడ్ అని ఉంది కదా, సో ఇది ప్రొడక్షన్లో అయితే ఉందన్నమాట. సో ఇప్పుడు నేను రిలీజ్ బిల్డ్ అయితే నేను ఇక్కడ ఇస్తున్నాను అనమాట. సో ఇది నేను ఇక్కడ రిలీజ్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా అందరి ఫోన్లలో అయితే అప్డేట్ అయిపోతుంది. వాళ్ళు యాప్ ఓపెన్ చేసినప్పుడు ఇక్కడ అప్డేట్ వచ్చింది అని చూపిస్తుంది. సో అట్లయితే వాళ్ళు అప్డేట్ చేసుకోవచ్చు అనమాట యాప్ని. ఫస్ట్ అయితే మనం గూగుల్ ప్లే కన్సోల్ అయితే ఓపెన్ చేసుకోవాలి. ఇట్లా ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీ ఇక్కడ మీరు ఏ యాప్ అయితే అప్డేట్ చేసుకోవాలో ఆ యాప్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ టెస్ట్ అండ్ రిలీజ్ అని ఫస్ట్దే ఉంటుంది. సో ఇక్కడ మీరు కింద చూసినట్టయితే డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ కనిపిస్తాయి. బట్ ఇవి కేపీఐస్ అనమాట, ఇవి మనం ఇంటిగ్రేట్ చేసుకోవచ్చు. అండ్ మన యాప్కి ఎంతమంది ఇన్స్టాల్స్ ఉన్నాయి అట్లా.
గైస్, ఒక చిన్న అనౌన్స్మెంట్. నేను రీసెంట్గా తయారు చేసిన ఒక సూపర్ బ్రెయిన్ గేమ్ మీతో షేర్ చేసుకోవాలి. అదే పజిల్ ఐక్యూ. ఈ గేమ్లో చిన్న చిన్న త్రీ ఇంటూ త్రీ పజిల్స్ నుంచి six into six mind twisting ఛాలెంజ్ల వరకు చాలా ఇన్నోవేటివ్ లెవెల్స్ అయితే ఉన్నాయి. ఈ గేమ్ టెస్టింగ్ అప్పుడు సిక్స్ ఇంటూ సిక్స్ పజిల్ ని సాల్వ్ చేయడం చాలా మందికి అస్సలు పాసిబుల్ అవ్వలేదు. కావాలంటే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి, మీ ఐక్యూని టెస్ట్ చేసుకోండి. ఇన్ కేస్ మీరు కనుక సిక్స్ ఇంటూ సిక్స్ పజిల్స్ ని సాల్వ్ చేయగలిగితే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి.
If in case మీరు ఇంకా మన యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోకపోతే ఒకసారి గేమ్ని ఇన్స్టాల్ చేసుకొని ఒకసారి చెక్ చేయండి, చాలా బాగుంటుంది. అండ్ మన ఈ అప్డేట్లో అయితే డిఫరెంట్ డిఫరెంట్ కొత్త లెవెల్స్ అండ్ కొన్ని డిఫికల్టీస్ కూడా యాడ్ చేసినాం. దీని లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి గేమ్ని ట్రై చేయండి. సో ఇప్పుడైతే చూద్దాం, ఇంకా మన బిల్డ్ ప్రాసెస్ అయితే రన్ అవుతూనే ఉంది. మీరు అయితే ఫస్ట్ రిలీజ్ చేయాలంటే ఇక్కడ మీరు ఇట్లా ఓపెన్ చేసిన తర్వాత ఈ యాప్లో ఇక్కడ టెస్ట్ అండ్ రిలీజ్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేస్తే ఇంతకుముందు వర్షన్ అయితే ఇది ఫార్టీ టూ అనమాట, one point zero point eight. So ఇప్పుడు నేను ఈ వన్ పాయింట్ వన్ అయితే నేను రిలీజ్ చేయబోతున్నా. సో అది రిలీజ్ చేయాలంటే సో ఇక్కడ లేటెస్ట్ ప్రొడక్షన్ రిలీజ్ అని ఉంది కదా, ఇక్కడ ఈ బటన్ని క్లిక్ చేస్తే ఇట్లా ప్రొడక్షన్లో లైక్ కొత్త రిలీజ్కి అయితే తీసుకెళ్తుంది అనమాట మనల్ని. ఇక్కడ క్రియేట్ న్యూ రిలీజ్ అని అయితే బటన్ ఉంటుంది, ఆ బటన్ పైన అయితే క్లిక్ చేయండి. యా క్లిక్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. మీరు ఇక్కడ add play games side stick అని అయితే సెలెక్ట్ చేసుకోండి, ఎందుకంటే ఇది గూగుల్ ప్లే గేమ్స్తో మన లైక్ గేమ్ అయితే ఇంటిగ్రేట్ అవుతుంది. ఇన్ కేసు ప్లేయరు వేరే ఫోన్లో లైక్ సేమ్ జీమెయిల్ అకౌంట్తో లాగిన్ అయినా కూడా సేమ్ గేమ్ ప్రోగ్రెస్, ఇప్పుడు ఇక్కడ త్రీ హండ్రెడ్ లెవెల్స్ అయితే అన్నాడు. సో నెక్స్ట్ వేరే ఫోన్లో ఇన్స్టాల్ చేసినా అవి ఒకవేళ సేమ్ జీమెయిల్ అకౌంట్ అయితే ఉంటే అవి త్రీ హండ్రెడ్ లెవెల్ నుంచే గే level start sorry game start అవుతుంది అనమాట. సో దానికోసం మనం ఇక్కడ గూగుల్ ప్లే సైడ్ స్టిక్ని అయితే ఎనేబుల్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు జస్ట్ అప్లోడ్ పైన క్లిక్ చేయాలి. ఒకసారి నేను దానికన్నా ముందు ఇది ఇంకా అయితేనే ఉంది, యాక్చువల్గా ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే.
సూర్యుడు, సూర్యుడు.
గైస్ ఫైనల్గా మన యాప్ బండిల్ అయితే తయారైపోయింది. సో యాప్ బండిల్ అయితే మనం ఇక్కడ ప్లే స్టోర్లో అయితే అప్లోడ్ చేద్దాం. సో ఇక్కడ జస్ట్ అప్లోడ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఫస్ట్ ఎక్కడికి రావాలో చూపిస్తాను. డెస్క్టాప్లో నేను స్మార్ట్ స్లైడ్ మన గేమ్ పేరు. సో నేను ఇక్కడ ఓపెన్ చేస్తే ఇక్కడ బిల్డ్ అని అయితే ఉంటుంది. ఇది మన ప్రాజెక్ట్ ఫోల్డర్లో బిల్డ్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ యాప్ అని ఉంటుంది. యాప్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ అవుట్పుట్స్, అవుట్పుట్స్లోకి వెళ్తే ఇక్కడ బండిల్ అని అయితే ఉంటుంది. సో ఇక్కడ ఓపెన్ చేస్తే రిలీజ్ మనకి ఇదైతే మన లేటెస్ట్ యాప్ బండిల్ అనమాట, one point one point zero. So నేను దీన్ని అయితే మనం అప్లోడ్ చేద్దాం. సో ఇక్కడ నేను ఓపెన్ పైన క్లిక్ చేస్తున్నా, ఇది సెవెంటీ ఎంబీ అయితే ఉంది. సో ఈ యాప్ బండిల్ ఇక్కడ అప్లోడ్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. సో ఇంటర్నెట్ స్పీడ్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది.
యా మన యాప్ బండిల్ అయితే ఇక్కడ సక్సెస్ఫుల్గా అప్లోడ్ అయిపోయింది. అప్లోడ్ అయిన తర్వాత ఆల్సో మీకు మనం ఇక్కడ కిందకి వెళ్తే ఇక్కడ రిలీజ్ నేమ్ ఆటోమేటిక్గా వస్తుంది. అది అప్లోడ్ అయిపోయిన తర్వాత ఇక్కడ రిలీజ్ నోట్స్ ఉంది కదా, సో ఈ రిలీజ్ నోట్స్లో మనం ఈ కొత్త లేటెస్ట్ అప్డేట్లో మనం ఏమేమైతే చేంజెస్ చేసినామో ఆ చేంజెస్ గురించి అయితే అడుగుతుంది. ఈ అప్డేట్లో ఏం కొత్తగా వచ్చినాయి అనేది మనకి ప్లే స్టోర్లో లైక్ అప్డేట్ పేజ్ కనిపిస్తుంది కదా, అందులో వాట్స్ న్యూ అని ఉంటుంది. సో అందులో మనకి రీసెంట్గా చేసిన అప్డేట్స్ అన్నీ అక్కడ కనిపిస్తాయి అన్నమాట. సో ఇక్కడ ఇచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్త ఇస్తే బెస్ట్. ఇక్కడ యాప్ అయితే సక్సెస్ఫుల్గా లైక్ మన యాప్ బండిల్ అయితే సక్సెస్ఫుల్గా ఇక్కడ అప్లోడ్ అయిపోయింది. నేనైతే మన రిలీజ్ నోట్స్ అయితే ఇట్లా ఇచ్చినాను. ఓకే, నెక్స్ట్ తర్వాత నేను నెక్స్ట్ పైన అయితే క్లిక్ చేస్తాను. ఇక్కడ మీకు ప్రివ్యూ అండ్ కన్ఫర్మ్ అయితే చూపిస్తుంది. లైక్ మన యాప్ అయితే twelve thousand two hundred five ఫోన్స్లో అయితే లైక్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫోన్స్లో అయితే పనిచేస్తుంది అనమాట. అండ్ ఈ రిలీజ్ మనకి ప్రీవియస్ రిలీజ్ కన్నా లైక్ టూ ఎంబీ పెద్దగా ఉందన్నమాట. సో దీనిలో కొన్ని ఎక్కువ అప్డేట్స్ అయితే చేసినాం మనం. ఓకే, సో అంతే, ఇక్కడ మీరు ఏం సెలెక్ట్ చేసుకోవాల్సిన పని లేదు. తర్వాత జస్ట్ సేవ్ పైన అయితే క్లిక్ చేయండి. తర్వాత గో టు ఓవర్ వ్యూ పైన క్లిక్ చేయండి. ఈ పబ్లిషింగ్ ఓవర్ వ్యూ అయితే మనకి ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీకు ఇంకా ఇక్కడ just send one change for review అని అయితే సెండ్ చేయండి. ఇప్పుడైతే మన అప్డేట్ మన యాప్ అప్డేట్ అయితే రివ్యూలోకి అయితే వెళ్ళిపోయింది. ఇది నాకు తెలిసి వన్ వన్ అండ్ హాఫ్ డేలో ఈజీగా లైక్ ప్లే స్టోర్లో అయితే అప్లోడ్ అయిపోతుంది. ఆ తర్వాత ఎవరైనా యూజర్స్ మన గేమ్ అయితే ఓపెన్ చేస్తే అక్కడైతే అప్డేట్ అయితే చేసుకోమని అడుగుతుంది. If in case ఆ ఫీచర్ మీరు ఇంకా ఇంటిగ్రేట్ చేయకపోతే లైక్ మీరు యాంటీ గ్రావిటీలో అయితే ఈజీగా ఇంటిగ్రేట్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని లైక్ ఇది ఫోర్స్ అప్డేట్ అనమాట. If in case మీరు ఏమైనా పెద్ద చేంజెస్ చేస్తేనే ఇట్లా ఫోర్స్ అప్డేట్ అయితే చేయండి, లేదంటే చేయొద్దు. లైక్ చిన్న చిన్న అప్డేట్స్ కోసం లైక్ నేను టెక్స్ట్ మార్చిన లైక్ అట్లాంటి చిన్న చిన్న వాటికైతే మీరు లైక్ ఈ ఫోర్స్ అప్డేట్ అయితే యూస్ చేయొద్దండి. మన యాప్ అయితే సక్సెస్ఫుల్గా రివ్యూకి అయితే సబ్మిట్ అయిపోయింది. సో అది ఎప్పుడు ఎట్లా కనిపిస్తుంది అంటే మనకి ఇక్కడ మనం డైరెక్ట్ మన హోమ్ పేజ్లోకి వస్తే ఇక్కడ not yet send for review అని ఉంది. ఆడ నాకు తెలిసి టైం ఉంటుంది యాక్చువల్గా మనం లైక్ రిట్రీవ్ చేసుకోవడానికి మన చేంజెస్ని పంపించకుండా ఏమైనా చేంజెస్ ఉంటే అది చెక్ చేస్తుంది అనమాట. ఫస్ట్ మన యాప్లో ఏమన్నా తేడా ఉంటే లైక్ అది అప్పుడే చెప్తుంది అనమాట. ఫోర్టీన్ ట్వెల్వ్ మినిట్స్ లోపు చెప్తుంది మనకి. సో ఏం ప్రాబ్లం లేకుండా అదైతే ప వాళ్ళకి పంపించేస్తుంది రివ్యూ కోసం. సో అప్పుడు ఇక్కడ ఏం పడుతుందంటే సెండ్ ఫర్ రివ్యూ అని అయితే పడుతుంది. ఇది మీరు లైక్ వన్ అండ్ హాఫ్ డేలో ఇది నార్మల్ అయిపోతుంది అనమాట ప్రొడక్షన్లోకి. సో అప్పుడు మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి చెక్ చేసుకుంటే అప్డేట్ అయిన యాప్ అక్కడ లైక్ ప్లే అని వస్తుంది కదా, అక్కడ అప్డేట్ అని అయితే వస్తుంది. మీరు అక్కడ నుంచి ఈజీగా మీ యాప్ని అయితే అప్డేట్ చేసుకోవచ్చు అనమాట. If in case మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఆల్సో ఈ వీడియోకి అయితే ఇంతే. మన పజిల్ ఐక్యూ యాప్ని ఇన్స్టాల్ చేసుకోవడం అయితే మర్చిపోద్దండి, ఒకసారి అయితే చెక్ చేయండి. పాసిబుల్ అయితే ఆడండి కూడా, లైక్ ఎందుకంటే మనం ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నాం అనమాట app development and vibe coding ద్వారా యూస్ చేసి లైక్ ప్లే స్టోర్లో రిలీజ్ చేసేదాకా మొత్తం ప్రొసీజర్ అయితే నేను క్లియర్గా స్టెప్ బై స్టెప్ మనకి యూట్యూబ్లో అయితే పెడతాను. అండ్ మన యాప్ ప్రోగ్రెస్, దీంట్లో యాడ్స్ ఎట్లా ఇంటిగ్రేట్ చేయాలి, ఇట్లాంటి different different types of videos అయితే చేస్తాను. If in case మీకు ఇంట్రెస్ట్ ఉంటే లైక్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎట్లాంటి డిఫరెంట్ టైప్ ఆఫ్ వీడియోస్ చేయాలో కింద కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. Thanks for watching this video. Good bye for now.